అందరికీ నమస్కారం నేను డాక్టర్ రీటా అగర్వాల్ సీనియర్ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ అట్ లాలిత్యా మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ వనస్థలిపురం వైట్ డిశ్చార్జ్ దట్ ఈస్ కాల్డ్ అస్ తెల్లబట్ట ఇన్ తెలుగు ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఈస్ కాల్డ్ అస్ ల్యూక్వేరియా యంగ్ గర్ల్స్ ఆ మెచ్యూర్ అయిన తర్వాత దట్ ఈస్ కాల్డ్ ఎస్ ఫిజియోలాజికల్ ల్యూక్వేరియా మీన్స్ దట్ వైట్ డిశ్చార్జ్ ఇస్ నార్మల్ బట్ ఒకవేళ ఇది అసోసియేటెడ్ విత్ ఇచ్చింగ్ దురదవుతుంది ఇట్ ఈస్ లైక్ కర్డ్ పెరుగులాగా థిక్ డిశ్చార్జ్ స్మెల్ వస్తుంది మీన్స్ ఏమైనా కొంచెం లోపల ఇన్ఫెక్షన్ అయింది సో ఈ టైంలో కొంచెం యాంటీబయాటిక్ అవసరం పడుతుంది మీరు కొంచెం మీ డాక్టర్కి విజిట్ చేయాలి అండ్ హౌ టు డిఫరెన్షియేట్ దట్ వైట్ డిశ్చార్జ్ ఫ్రమ్ ప్రెగ్నెన్సీ ఇన్ ప్రెగ్నెన్సీ ఇది వైట్ డిశ్చార్జ్ నార్మల్ వాటరీ లాగా ఈజ్ నార్మల్ నథింగ్ టు వరీ బికాస్ దట్ సిక్రేషన్స్ విల్ ఇన్క్రీజ్ నార్మల్ ఫిజియోలాజికల్ యూక్వేరియా విల్ బీ డేర్ ఇన్ ప్రెగ్నెన్సీ బట్ అట్ ద సేమ్ టైమ్ యాజ్ ఐ టోల్డ్ కొంతమందికి ఒక్కవేళ ఇది అసోసియేటెడ్ విత్ ఇచ్చింగ్ చాలా దుర్ద వస్తుంది రెడ్నెస్ రెడ్నెస్ అయింది ఇంకా స్మెల్ వస్తుంది అండ్ ఇట్ ఈస్ లైక్ గ్రీనిష్ కలర్ ఆర్ థిక్ వైట్ కలర్ మీన్స్ దట్ ఈస్ అసోసియేటెడ్ విత్ సమ్ ఇన్ఫెక్షన్ నీడ్ టు టేక్ సమ్ యాంటీబయాటిక్ ఫర్ సమ్ డేస్ అండ్ ఆల్సో యూ నీడ్ టు బికాస్ ఇన్ ప్రెగ్నెన్సీ ఇట్ ఈస్ ఇంపార్టెంట్ ఇఫ్ ఇట్ ఈస్ మీకు ఇన్ఫెక్షన్ అయింది దేర్ మే బి ఛాన్సెస్ ఆఫ్ అబోర్షన్ ఆల్సో ఆర్ ఇన్ ఇన్ ద లేట్ ప్రెగ్నెన్సీ దేర్ మే బీ ఛాన్సెస్ సో ప్రీటర్మ్ లేబర్ తొందరగా డెలివరీ డెలివరీ అయినవి కూడా ఛాన్సెస్ ఉన్నాయి సో మీరు ఏం చేయాలి ఈ టైంలో మీరు యాంటీబయాటిక్ వాడాలి అవసరం ఉంది సో మీరు మీ డాక్టర్కి గైనాలజిస్ట్కి విజిట్ చేయాలి